హాయ్ హలో అస్సలం అయికం, welcome back to our channel Ayesha's kitchen and vlogs. ఇంకో కొత్త వెరైటీ వంటతో మళ్ళీ మీ ముందుకు అయితే వచ్చేసానండి. ఎప్పుడు ఎగ్ ఫ్రై ఒకేలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్లో కూడా చాలా బాగుంటుంది, ప్లస్ రైస్లో కూడా కలుపుకొని ఈజీగా తినేయచ్చు అనమాట. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది అండ్ క్విక్గా ఈజీగా అయిపోతుంది. క్విక్ ప్రాసెస్ అండి, అప్పటికప్పుడు టెన్ మినిట్స్లో చేసేసుకో చేసేసుకునే వంట అనమాట. అయితే దీనికి ఏమేమి కావాలి, ఎలా చేయాలి అనేది చూసేద్దామా మరి? వచ్చేయండి వచ్చేయండి వచ్చేయండి. జస్ట్ ఎగ్స్ ఉంటే చాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఉంటే చాలండి, మన వంట అయితే రెడీ అయిపోతుంది అనమాట. అంత క్విక్గా అయిపోతుంది. సో ఫస్ట్ అయితే ఎగ్ని బాయిల్ చేసేసుకోవాలి. నేనైతే ఒక ఫోర్ ఎగ్స్ని తీసుకుంటున్నాను. మీరు మీ ఇష్టం అనమాట, ఎన్ని ఎగ్స్ అయినా తీసేసుకోవచ్చు. ఎగ్స్ని బట్టి మనం క్వాంటిటీ అనేది పెంచుకోవాలి ఏదైనా స్పైసెస్ యాడ్ చేసినప్పుడు, ఓకేనా? నేనైతే జస్ట్ ఫోర్ ఎగ్స్ బాయిల్ చేస్తున్నాను. మంచిగా ఎగ్స్ని బాయిల్ చేసేద్దాం. ఎగ్స్ బాయిల్ చేసేటప్పుడు ఒక స్పూన్ సాల్ట్ వేసుకోండి, తొందరగా బాయిల్ అవుతాయి. చూసారా, ఎగ్స్ అయితే బాయిల్ అయిపోతున్నాయి. ఎగ్స్ బాయిల్ అయిపోయినాయి. దీని మీద అయితే తొక్క తీసేద్దాం నీట్గా. మొత్తం ఎగ్స్ని ఇలాగే మనం పైన ఉన్న షెల్ మొత్తం రిమూవ్ చేసేయాలి. నెక్స్ట్ ఏం చేయాలంటే ఎగ్స్ని డైరెక్ట్ మీరు ఇలా కూడా ఫ్రై చేసేసుకోవచ్చు ఫుల్ ఎగ్ని. లేదు మాకు కొంచెం సాల్ట్ అవంతా తగలాలి అనుకుంటే మాత్రం నేను చేసినట్టు కట్ చేయండి. ఒక ఎగ్లో టూ చేయొచ్చు, ఫోర్ చేయొచ్చు పీసెస్. అది ఫుల్ మీ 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 ఇష్టం అన్నమాట. సో దాని తర్వాత ఒక కడాయి పెట్టుకొని మంచిగా ఒక ఫోర్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. దాని తర్వాత ఎగ్ని నేనైతే ఇలా కట్ చేస్తాను. మీరు మీ చాయిస్ అనమాట, మీ ఇష్టం వచ్చినట్టు ఎలా అయినా కట్ చేసుకోవచ్చు. కట్ చేసి ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో జాగ్రత్తగా కలపాలి, అస్సలు స్పూన్ పెట్టొద్దు. మీరు ఏదైతే పాత్రలో చేస్తున్నారో కడాయిని జస్ట్ కదిలిస్తూ ఉండండి. ప్లస్ అది పగులుతూ ఉంటే కొంచెం దూరంగా ఉండండి. ఒక సైడ్ కాలంగానే I mean ఒక సైడ్ ఫ్రై ఒక సైడ్ ఫ్రై అవ్వంగానే నెక్స్ట్ సైడ్కి స్పూన్తో తిప్పుకొని టూ సైడ్స్ మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం లైట్గా గోల్డెన్ కలర్ అనేది రావాలండి, అంతవరకు ఫ్రై చేసుకోండి.
దాని తర్వాత కొంచెం పసుపు వేసేయాలి. వేసే స్పూన్తో అస్సలు కలపొద్దండి, జస్ట్ మనం కడాయిని కలిపేస్తే మొత్తం కలిసిపోయిద్ది, ఎందుకంటే ఆయిల్ ఉంది కాబట్టి. చూసారా, పసుపు మొత్తం కలిసిపోయింది. ఇప్పుడు మనం ఏం వేయాలంటే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. సాల్ట్ అనేది కొంచెం చూసుకొని వేసుకోండి, ఎందుకంటే ఎక్కువ పడదు దీనికి సాల్ట్. అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మనం రైస్లో కలుపుకుంటాం కాబట్టి సాల్ట్ కొంచెం పడుతుంది. అప్పుడు మామూలు సైడ్ డిష్గా అయితే అంత ఎక్కువగా పడదు, రైస్లో కలుపుకోవాలంటే కొంచెం పడుతుంది కాబట్టి సాల్ట్ అనేది చూసుకొని యాడ్ చేసుకోండి. చూసారా, టూ సైడ్స్ అయితే మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసాయి. చూడండి, నేనైతే ఒక హాఫ్ స్పూన్ వచ్చేసేసి సాల్ట్ వేసేసాను. చెప్పాను కదా, చూసుకొని వేసుకోండి. సాల్ట్ అనేది ఎక్కువ అవ్వకూడదు, తక్కువ అవ్వకూడదు అనమాట. సైడ్ డిష్కి అయితే కొంచెం వేసుకోండి, లేదు రైస్లో కలుపుకొని తింటాను అనే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోండి. అప్పుడు రైస్లో మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. చూసారా ఎంత మంచిగా ఫ్రై అయిందో. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. జస్ట్ కొంచెం వేసుకోండి, మిడిల్లో వేసుకోండి. ఆయిల్లో వేసి పచ్చివాసన పోయేంత వరకు కొంచెం ఫ్రై అవ్వనండి. మొత్తం ఫ్లేవర్ ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్తోనే వచ్చింది, చాలా బాగుంటుందండి. ఎగ్స్ అంటే ఇష్టపడే వాళ్ళు, ఎగ్ కర్రీ అంటే ఎగ్ డిఫరెంట్గా చేసుకొని తినే తినటం అంటే ఇష్టపడే వాళ్ళు కంపల్సరీ ఈ ఎగ్ ఫ్రైని ట్రై చేయండి, మీకు కన్ఫామ్గా నచ్చుతుంది. చూసారా, మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం కలిపేసి పచ్చివాసన లేకుండా ఫ్రై చేసేయాలి. దాని తర్వాత నెక్స్ట్ ఏం వేయాలి చెప్పండి? <laughs> చిల్లీ పౌడర్ అనమాట. ఎగ్ అయితే మంచిగా ఫ్రై అవుతుంది, అందుకే నురగ అనేది వస్తుంది. చూసారా, ఒక హాఫ్ స్పూన్ వచ్చేసేసి చిల్లీ పౌడర్ వేసేసాను. వేసి ఒకేసారి కలపకుండా మొత్తం కడాయితో కలిపి తర్వాత కలపండి.
అంతే. చిల్లీ పౌడర్ కొంచెం ఆ ఘాటు అనేది పచ్చివాసన అనేది పోయేంత వరకు ఫ్రై చేసేసుకోండి. అంతే, మనకి tasty tasty boiled egg fry డిఫరెంట్గా టేస్టీగా రెడీ అయిపోతుంది అనమాట. ఇది రైస్లో తినొచ్చు, చపాతీలో తినొచ్చు, what ever side డిష్గా కూడా తినొచ్చు. చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎగ్ ఎగ్ లవర్స్ ఉంటే చాలండి, డిఫరెంట్గా ట్రై చేయాలనుకునే వాళ్ళు ఈ వంట తప్పకుండా ట్రై చేయొచ్చు. చూడండి ఎగ్ ఎంత బాగుందో, అస్సలు కదలలేదు. ఎందుకంటే మేము స్పూన్ ఎక్కువ యూజ్ చేయలేదు కాబట్టి ఎగ్ లోపలిది కూడా యోల్క్ కూడా అలానే ఉందన్నమాట. సో అంతే, కొంచెం ఫ్రై చేయని ఒక టూ మినిట్స్ అంతే సిమ్లో పెట్టేద్దాం. అంతే అయిపోయింది. ఇంకా మన ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. డిఫరెంట్గా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. వేడివేడి రైస్లో కలుపుకొని తింటే వేరే లెవెల్ అనమాట. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి please subscribe my channel. Thank you for watching. Bye bye. Allah.